మన భారతదేశంలో ఆడపిల్లల మీద అఘాయిత్యాలు జరుగుతూనే ఉన్నాయి. నిర్భయ, అభయ, మధ్యలో దిశ, ఇలాగా అసలు ఒక ఆడపిల్లననే కాదు ఫ్రెండ్స్, అసలు ఒక మనిషిని అంత దారుణంగా చిత్రహింసలు పెడతారా? అసలు వీళ్ళు మనుషులేనా? వీళ్ళకన్నా అడవిలో ఉన్న మృగాలు నయం అన్నంత ఫీలింగ్ ప్రతి ఇంట్లో ప్రతి మనిషికి, మనసున్న ప్రతి వాడికి కనిపిస్తుంది అనమాట. అది వాళ్ళు అసలు అంత దారుణంగా, అసలు దిశ చనిపోయినప్పుడైతే ఆ వెధవలందరినీ నడి రోడ్డు మీద నుంచో పెడితే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఏటేసేటట్టుగా అంత రక్తం ఉడికిపోయింది ప్రతి ఒక్కరికి. దానికి ఎటువంటి అనుమానము లేదు. అయితే విషయంలోకి వచ్చినట్టయితే మనకే ఇంత బాధగా ఉంటే ఆ బాధితుల తల్లిదండ్రుల గురించి మనం ఒక్కసారి ఆలోచిస్తే అసలు బహుశా వీడియో చెప్తున్న నాకు మాట రాకపోవచ్చు, వింటున్న మీ కళ్ళు చెమర్చొచ్చు, ఇంకా ఏదైనా జరగచ్చు. అయితే ప్రస్తుతం అభయ అంటే ఈ బాధితురాలి తల్లిదండ్రుల పరిస్థితికి చెప్పాలి అంటే ఎంత దయనీయంగా ఉంది అంటే, వాళ్ళకి వాళ్ళ కన్న కూతురు అంత దారుణంగా చనిపోయిన తర్వాత కళ్ళ ముందే అన్యాయం జరిగినా కూడా ఇంకా ఆ ఆధారాలు, ఈ సాక్ష్యాలు, ఈ కేసులు, ఆ కోర్టు వాదన, అక్కడ తీర్పు, ఇక్కడ మోసం, ఇవన్నీ వింటూ వాళ్ళు ఎంత నరకాన్ని అనుభవిస్తున్నారంటే, వాళ్ళ తల్లి అయితే, ఆ బాధితురాలి తల్లిగారైతే అసలు నిజంగా ఆవిడ ఒంట్లో ఇంకా ఓపిక ఉందా అనేంతగా ఆవిడ జూనియర్ డాక్టర్లతో కలిసి కూర్చుని పోరాడుతున్నారు. అయితే వాళ్ళందరికీ ఆవిడ మద్దతు ఇస్తున్నారు. అక్కడున్న వాళ్ళందరూ కూడా అంటే ఈ అభయ కేసు కోసం పోరాడుతున్న జూనియర్ డాక్టర్లందరూ ఆవిడని ఒక తల్లిగా దత్తత తీసుకున్నారు. సాధారణంగా మనం పిల్లల్ని దత్తత తీసుకుంటూ ఉంటాం, కానీ అక్కడున్న వాళ్ళందరూ కూడా మనసుతో ఆవిడని దత్తత తీసుకున్నారు. మీకు చనిపోయింది ఒక కూతురు అవ్వచ్చు, కానీ మేము ఇంతమంది కూతురులం, ఇంతమంది కొడుకులం, మేము మీ ముందుకు వచ్చామని అంటున్నారు. ఆ దుర్మార్గుడికి శిక్ష పడేంత వరకు మేము తిండి మానేమన్నా మానేస్తామంటున్నారు. ఇక తన తండ్రి పరిస్థితి అయితే కోర్టులో మొత్తం ఆ దుర్మార్గులందరూ ఒకవైపు, దొంగ సాక్ష్యాలన్నీ ఒకవైపు అయితే కూతురు కోసం ఆ తండ్రి పోరాడుతున్న ఆ తీరుని చూస్తుంటే నిజంగా మార్కండేయుడి కోసం ఆ రోజుల్లో పోరాడేవారు కదా సతీమణులందరూ శివుడితో, అది గుర్తొస్తుంది ఫ్రెండ్స్ మనకి. అంత గొప్పగా పోరాడుతున్నారు ఆ తల్లిదండ్రులు. ఈ వీళ్ళని చూసిన తర్వాత మనకేమనిపిస్తుందంటే తల్లిదండ్రుల రుణం అనేది ఈ జన్మకే కాదు, ఏ జన్మకి తీర్చుకోలేము, జన్మ జన్మలకి తీర్చుకోలేని రుణం అది. వాళ్ళు ఎక్కడున్నా కూడా ఆ భగవంతుడు వాళ్ళకి శక్తినివ్వాలన్నమాట. చనిపోయిన బాధితురాలి బాధ ఒక నరకం అయితే, బ్రతికుండి ఆ నరకాన్ని వాళ్ళు ప్రత్యక్షంగా అనుభవిస్తున్న వీళ్ళకి నా శిరస్సు వంచి జోహార్లు చెప్తున్నాను. వాళ్ళు ఎలాగైనా సరే తన కూతురికి న్యాయ పోరాటం చేస్తున్న క్రమంలో వాళ్ళకి న్యాయం జరగాలి, జరిగి తీరాలి. మనందరం కూడా అదే ఆశిద్దాం.